రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
దాంట్లో పట్టదు.
మాజీ డిసిసిబి చైర్మన్
దీంట్లో దాంట్లో
కూరాకుల నాగభూషయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దాంట్లో పట్టదు.
ఇంకో సెల్లు
దాంట్లో.
గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ ఎండి కమర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఉన్న తీసాడు.
పార్టీ సీనియర్ నాయకులు ఆర్జేసి కృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్టీ వ్యవస్థాపక నాయకులు, ఉద్యమంలో పార్టీ సెక్రటరీగా ఉన్నటువంటి ఉప్పల వెంకటరమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా, ఆహ్వానిస్తున్నాం. అలాగే ఉద్యమంలో ఎన్నో కేసులు ఎదుర్కొని ఈ రోజు కూడా కేసుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతా ఉన్నటువంటి మన పార్టీ సీనియర్ నాయకులు బంగారు రామ్మూర్తిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఉద్యమంలో అడ్వకేట్ జేఏసీ నాయకులుగా ఉన్నటువంటి బిచ్చాల తిరుమలరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన మైనారిటీ జిల్లా అధ్యక్షులు తాజుద్దీన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. సోదరులు KHAMMAM నగర అధ్యక్షులుగా ఉద్యమ సమయంలో ఉన్నారు. వారు ఈ రోజు ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల నిమ్స్కి వెళ్ళారు. డోపర్తి సుబ్బారావు గారు. అలాగే సుడా మాజీ చైర్మన్ బచ్చు విజయ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన party municipal floor leader Karnataka Krishna గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్టీ సీనియర్ నాయకులు వైరా నియోజకవర్గ నాయకులు లకావత్ గిరిబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి అన్ని ముందుండి నడిపించినటువంటి రూరల్ మండల అధ్యక్షులు, KHAMMAM మండల KHAMMAM నగర అధ్యక్షులు సోదరులు పగడాల నాగరాజు గారిని, బెల్లం వేణు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేణు గారు, నాగరాజు గారు.
అలాగే ఉద్యమకారులు పగడాల నరేందర్ గారు సోదరులు, లింగబోయిన సతీష్ గారు, గుండపల్లి శేషు గారు, నెల్లూరు అచ్యుతరావు గారు, మేకల సుగుణారావు గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన party deputy floor leader Maqbool గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం. ముగ్గురు ఉన్నారు కదా.
పేర్లు మీరు వచ్చారు.
శేషు వచ్చాడా? పేర్లు పరిచయం చేస్తా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో అనేక మంది ఆ రోజు కేసీఆర్ గారి పిలుపు మేరకు ఉద్యమంలో పాల్గొని అరెస్టులకి అయి పోలీస్ స్టేషన్లకు వెళ్ళినటువంటి అనేక మంది కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది వివిధ నియోజకవర్గాల నుంచి. వారందరికీ కూడా, ఉద్యమకారులందరికీ కూడా ఒక్కసారి మీ యొక్క కరతాళ ధ్వనులతో.